నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందునా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందునా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ.
ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ లోకరక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రజలందరికీ, లోకమంతటికి మహా సంతోషకరమైన సువర్తమానము. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడనేటువంటి శుభవార్త రెండు వేల సంవత్సరాల క్రితము దేవదూతలు వచ్చి యేసు ప్రభు ఈ లోకములో పుట్టినప్పుడు ప్రకటించారు. ఈ రోజు కూడా యేసు ప్రభు సజీవుడిగా ఉన్నాడు. ప్రజలందరికీ మహా సంతోషాన్ని కలిగించే సువార్త, రక్షకుడు పుట్టి ఉన్నాడు. ప్రియమైనటువంటి వారు ఏదో ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన వాడు కాదు, కానీ అందరికీ ప్రభు ఆయన లోకరక్షకుడు. యేసు ప్రభు పుట్టక ముందే ఆయన ఎక్కడ పుడతాడో ముందుగానే ప్రవక్తలు ప్రవచించారు.
యెషయా ప్రవక్త ఇదిగో కన్యక ద్వారా పుడతాడని ప్రవచించాడు. ఆయన పుట్టినప్పుడు ఆయన ఎలాంటి వాడు? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అని ముందుగానే ప్రకటించబడ్డాడు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు యొక్క జన్మ ప్రత్యేకమైనటువంటి జన్మ. ఈ లోకంలో చాలా మంది మహానుభావులు జన్మించారు, కానీ వాళ్ళు ఆ దేశానికి ఆ ప్రాంతానికి మాత్రమే తెలుసు. వారి యొక్క జయంతి జన్మదినాన్ని ఆ ప్రాంతంలో ఆ దేశంలో జరుపుతుంటారు. కానీ యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని లోకమంతటా కూడా జరిపించుకునేటువంటి మహాసుదినం. కారణం ఏంటంటే ప్రజలందరికీ రక్షకుడు ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు దైవ సేవకులను దేవుడు ప్రేరేపించి ఈ శుభవర్తమానం అందరికీ ప్రకటించాలి అనేటువంటి ఆశతో ప్రేమను, ప్రభు ప్రేమను పంచాలని చెప్పి కొన్ని పండ్లు మరి వస్తువులు తీసుకొచ్చి పేషెంట్లు పంచి ఇచ్చారు. ఈ సమయంలో ఆయన మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, యేసు ప్రభు ఏదో ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన వాడు కాదు. ఆయన అందరికీ ప్రభు. యేసు ప్రభు రక్షకుడు. ఆయన కులాన్ని మార్చడానికి రాలేదు, మతాన్ని మార్చడానికి రాలేదు, కానీ జీవితాలను మార్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈనాడు మనం చూస్తున్నాము, అనేక మంది త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, హంతకులు మారిపోతున్నారు. కారణం ఏంటంటే మానవ జీవితాన్ని మార్చే మహత్తరమైన శక్తి యేసులో ఉన్నది. యేసు ప్రభు అందుకే ఈ లోకానికి వచ్చాడు. ఈ ఉదయకాలమున ఆయన మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభు నామములో ఎవరు ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు. ఈ లోకములో ఉన్నంత కాలమే కాదు, ఈ లోక జీవితము చాలించిన తర్వాత యుగయుగాలు జీవించి ఆ పరలోక రాజ్యములో చేరాలి అని అంటే యేసు ప్రభు ఒక్కడే మార్గం. కారణం ఏంటంటే మానవుని యొక్క పాపానికి పరిహారం జరగకుండా ఆ పరిశుద్ధ రాజ్యములో, దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశించలేరు. అందుకే యేసు ప్రభు నమ్మాలి. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, యేసు క్రీస్తు అందరికీ ప్రభు, ఆయన లోకరక్షకుడు. ఈ సమయంలో మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉండగా మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు నామములో ఎవడు ప్రార్థన చేస్తాడో వాడు రక్షింపబడతాడు. ఎవడైనా కానీ, ఏ దేశస్థుడైనా, ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా యేసు ప్రభు నామములో ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడు, నీ సమస్య నుంచి విడిపిస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు. అంతేకాదు, రక్షణ భాగ్యం ఈ లోక జీవితము చాలించిన తర్వాత యుగయుగాలు జీవించి ఆ పరలోక రాజ్యములో చేరాలంటే యేసు ప్రభు ఒక్కడే మార్గం. కనుక ఈ సమయంలో దైవజనులు ప్రార్థన చేస్తూ ఉండగా ఈ ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. ప్రభు మిమ్మల్ని కూడా దీవించి రక్షిస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించి మనందరికి ఆశీర్వాదకరముగా చేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఈ దినమున తండ్రి నాయన దైవ సేవకులకు ప్రేరేపించి తండ్రి అయా మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో తండ్రి రోగులకు నాయన అయా పళ్ళను మళ్ళీ నాయన బ్రెడ్ను పంచిపెట్టి ఉండగా ప్రభా మీరే సహాయము దయచేయండి. అయా ప్రతి ఒక్క రోగిని కూడా ముట్టండి, స్వస్థపరచండి ప్రభా.
అవును ప్రభు, అయ్యా అయ్యా
అయా క్రిస్మస్ పర్వదినముల్లో తండ్రి నాయన అయా లేఖనము ప్రకారముగా మేము చేస్తున్న దాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభా.
అవును.
అయా ఈ సత్య సువార్తను ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా రక్షణ మారు మనసులకు మీరు నడిపించండి, సహాయము దయచేయండి ప్రభా. అయా నీకే వందనములు స్తోత్రములు. నువ్వు రోగి అయినప్పుడు నన్ను పరామర్శించావని లేఖనాన్ని బట్టి నాయన అయా రోగులకు నాయన మేము ప్రార్థన చేసి వచ్చి ఉండగా ప్రభా వైద్యులకే వైద్యుడా, పరమ వైద్యుడా, అయా రోగులను ముట్టి స్వస్థపరిచి నీ సాక్షి బిడ్డలుగా వాడుకోమని అడుగుచున్నాం. అయా మేము చేస్తున్న ప్రతి ఒక్క పనిని కూడా విజయవంతంగా చేయండి ప్రభా. ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతవరకు మీరే అధ్యక్షులుగా ఉండి జరిగించినందుకే వందనములు స్తోత్రములు. జరగబో కార్యక్రమాన్ని కూడా తండ్రి అయా మీరే అధ్యక్షులుగా ఉండి జరిగించమని ఈ నాయన ఈ సేవకులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సేవకుడిని దీవించండి, వారి పరిచర్యలు మీరు ఆస్వాదించండి. ఇంకా అనేకమైన స్వచ్ఛంద కార్యక్రమాలు చేయటానికి కృప చూపించి మీరు మహిమ పొందుకోమని యేసు శక్తి కలిగిన నామమున వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
బ్లెస్సింగ్.
ఆశీర్వాదం.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి మనకు, సకల పరిశుద్ధులకు, ఈ హాస్పిటల్లో ఉన్న రోగులకు, వైద్యులకు, స్టాఫ్ అంతటికి సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించి రక్షించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
యేసు రాజుకు, రాజుల రాజుకు, ప్రభుల ప్రభువుకు, త్వరలో రానయ్యున్న యేసు రాజుకు. హల్లెలూయా.